Hello guys, welcome to back our channel. So ఈరోజు అయితే అయితే నేను విజయ్ అయితే పనికి వచ్చాము. సో ఇక్కడైతే షోకేస్ అయితే బిగిస్తున్నాము ఈరోజు. సో వీడియో తీయడం అయితే చాలా లేట్ అయింది. సో ముందుగానే బిల్లులు అయితే కోసేసుకున్నాము. సో ఇక్కడైతే సాదా ఈరోజు అయితే షోకేస్ అయితే బిగినింగ్ అయితే వచ్చేసాము నేను విజయ్. నేనైతే తనకి బిల్లలు అయితే కోసిచ్చాను కింద తుంట నిలువలు. సో తానైతే బిగించుకుంటున్నాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ wish happy new year. So video అయితే లేట్ అయింది సో పెట్టడం అయితే. ఇక్కడైతే నీట్గా తూకన్నీ వేసుకోవాలి. సో రేక్ అయితే పెట్టుకోవాలి. సో ఒకటి అలా ఒకటి ఇలా పెడితే మనకైతే నీట్గా ఉండదు. సో రెండు పక్కల అయితే తూకు వేసుకొని నీట్గా అయితే ఫిట్టింగ్ చేసుకొని రేక్ అయితే చూసుకోవాలి. సో మన ఛానల్ ఇంత బాగా సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే అనుకోలేదు. సో వన్ ఇయర్కే సో మన ఛానల్ అయితే మోనిటేషన్ అయిందని చెప్పేశాను కదా. సో మనకైతే అమౌంట్ కూడా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ యూట్యూబ్లో. సో అదంతా మీ వల్లనే, సో మీ సపోర్ట్ వల్లనే ఇదంతా. ఇలాగే సపోర్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మేమైతే మంచి మంచి వీడియోస్ డిజైన్లు అన్నీ అయితే మేమైతే ఫిట్టింగ్ చేసుకున్నాము. సో ఇక్కడైతే కింద ప్లాట్ఫామ్ అయితే బిగించేది అయితే అయిపోయింది. సో ఇక్కడైతే పూర్తిగా ఈ నిలువ అయితే బిగించుకుంటే సో పైన అయితే బిగించుకోవడానికి అయితే అవుతుంది. సో ఇటు సైడ్ అయితే నిలువ అయితే బిగించేసాం. సో ఇటు సైడ్ కూడా నిలువ అయితే కొలత అయితే ఇచ్చాడు. సో నేనైతే కోసిచ్చాను. సో తనైతే బిగించుకుంటున్నాడు ఇక్కడ నిలువ. సో ఒకటి రెండు సార్లు అయితే నీట్గా తొక్కు రేక్ అయితే చూసుకుంటే మనకైతే ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే చూసుకోవాలి. రేక్ అయితే చూసుకున్న తర్వాత అయితే సైడ్ తుక్కు అయితే కూడా చూసుకోవాలి. సో ఇక్కడైతే తగులుతుంది. సో విజయ్ అయితే ఇటు సైడ్ అయితే కొంచెం జరిపేసి నీట్గా అయితే మళ్ళీ తుక్కేసి అయితే వేసేసాడు. సో సరిపోయిందని తనైతే సున్నం అయితే కొడుతున్నాడు. సో ఫిట్టింగ్ అయితే పూర్తిగా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Bye friends.